Hi friends, P M M Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే ఆ, ఇది మా రెండు ప్లేట్లు వేసుకోవడానికి.
రెండు ప్లేట్లు.
ఇదిగోండి రెండు ప్లేట్ల నేను మష్రూమ్ దమ్ బిరియాని, ఇద్దరికి తలా ఒక రెండు అనమాట. దీంట్లో వేసుకుని తిన్నాను. ఇది పచ్చిమిరపకాయలు, వాటర్, బాయిల్డ్ ఎగ్స్, ఇది అవసరమైతే కలుపుకోవడానికి చీకెన్ కర్రీ, చికెన్ బంగాళదుంప కర్రీ అనమాట, ఉల్లిపాయలు.
ఎక్కువ మార్చుకుందామా? మార్ద్దాం బట్ వీడియోలో మార్ద్దాం.
చిన్న తృప్తి.
ఏంది ఏమన్నా మోసం చేసావేంటి?
ఎవరేం మోసం చేయలేదు.
ఏ.